idtv మన ఉనికి మన వాణి.
చెప్పండి అమ్మా, ఇక్కడ ఏమైతుంది? ఇట్లా ఎందుకు గుడిని తీసేస్తారు?
విగ్రహము ఇక్కడ పెద్దమ్మ తల్లి ఉండే, పెద్దమ్మ తల్లి తీసుకెళ్ళారు పోలీసు వాళ్ళు. ఇది గవర్నమెంట్ జాగా అంట, ఇక్కడ పెద్దమ్మ తల్లి ఉండకూడదు.
ఎప్పటి నుంచి ఉందమ్మా ఇక్కడ పెద్దమ్మ తల్లి
ఇక్కడ ఎనభై తొంభై సంవత్సరాల కింద నుంచి ఉందండి. ఇక్కడ ఇక్కడ లోపల ఉండేసరికి వాళ్ళు కబ్జా చేస్తున్నాం అది ఇది అని చెప్తుర్రు. కానీ మా పెద్దమ్మ తల్లి మాకు కావాలి, తీసుకోపోయారు వాళ్ళు దొంగతనాన్ని. మా పెద్దమ్మ తల్లిని తీసుకోపోయారు, పోలీసు వాళ్ళు తీసుకోపోయారు, పోలీసు వాళ్ళు తీసుకోపోయారు.
ఎవరు తీసుకుపోయారు?
నైట్ నైట్ గుడి కూడా గులగొట్టేసారు. ఇక్కడ స్లాబ్ వేసి.
ఎవరు తీసుకుపోయారమ్మా?
పోలీసు వాళ్ళు ఆ పెద్దలు తీసుకొని పోయిర్రు. ఆ రాత్రి రాత్రి గుడిని గులగొట్టేసి తీసుకొని పోయి, ఆ ఎంఆర్ఓ కూడా వాళ్ళు వాళ్ళ చేయి కూడా ఉంది కదండి, తీసుకొని పోయిర్రు.
ఎంఆర్ఓ అని అంటున్నారు.
ఎక్కడన్నా గుడిలో పెట్టిర్రు అమ్మవారు.
ఎక్కడ ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్ళారు పెద్దమ్మ తల్లి విగ్రహాన్ని?
పెద్దమ్మ తల్లిని తెలియండి, ఇక్కడ గుళ్ళో పెట్టిర్రు. ఆ పెద్దమ్మ తల్లి రావాలి, గుడి మాకు నిర్మించి ఇవ్వాలి.
చెప్పండి సార్.
ఏమేదండి, ఇక్కడ మన Peddamma temple road number twelve M L A కాలనీలో ఏదైతే అమ్మవారి దేవాలయం కూల్చేశారో మీరు చూస్తున్నారు. అక్కడ ఏది నామోనిషాన్ లేకుండా తీసేశారు. ఎవరు అధికారం ఇది? ఎవరయ్యే సొత్తు? గవర్నమెంట్ అంటున్నారు. గవర్నమెంట్ ఎవరిదయ్యా? గవర్నమెంట్ ఎవరు అనుకున్నారు? ఇన్ని ఏండ్ల నుంచి జరుగుతున్న పూజలు పునస్కారములు మీరు సడన్ గా వచ్చి తీసేయాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ లోకల్ ప్రజల్లో ఒక ఇంటిమేషన్ కూడా వేయకుండా దొంగల్లాగా వచ్చి మూడు గంటల రాత్రి కూల్చాల్సిన అవసరం ఏమొచ్చింది? ప్రతిసారి హిందువులే దొరుకుతున్నారా? హిందువుల టెంపుల్సే దొరుకుతున్నాయా మీకు? ఇతర మతస్థుల దేవాలయాలు, మసీదులు, చర్చిలు ఏం లేవా? సో ప్రతి దాని మీద సే చేయాలా?
మరి ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి ఏం చెప్పదలుచు
ఇది అమ్మవారి భూమి అని మాకు తెలిసింది, ఇది దేవాలయానికి సంబంధించిన భూమి. సో దీని మీద ఎవరికి అధికారం లేదు. గవర్నమెంట్ కూడా ప్రజల గవర్నమెంట్, ఇది ప్రజలు ఎన్నుకొని వచ్చిన గవర్నమెంట్. సో ప్రజలతో మీరు అడిగారా? ఎలా అమ్ముకోవాలని చూస్తున్నారు మీరు? ఏది ప్రజలదే ప్రతిదీ. గవర్నమెంట్ ఎక్కడి నుంచి వచ్చింది? ప్రజలే ఎన్నుకున్నారు గవర్నమెంట్ని. సో ప్రతి ఒక్క ప్రజ ఓటేసే ముందు ఆలోచించండి, ఎవరికి ఓటేస్తున్నామో, ఎవరు మనల్ని రక్షిస్తున్నారు. అదే నేను చెప్పదలుచుకున్నది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.
సార్? మీ పేరు?
నా పేరు సోమేశ్వర్ అండి. నేను సికింద్రాబాద్ రాష్ట్రీయ హిందూ సంఘటన్ అధ్యక్షుడిని. సో ప్ర ఫస్ట్గా వచ్చేసి నేను ఒక హిందూ పౌరుని. సో హిందూ పుట్టిగా పుట్టిందని ఇక్కడ వచ్చాను.
రమేష్ గారు, ఇట్లాంటివి నెలకు ఒకటి అయితేనే ఉంది దుర్గామాత గుళ్ళ మీద.
అదే దీని మీద మీరు కూడా మీడియా ప్రతినిధులు మన గవర్నమెంట్కి ప్రశ్నించాలండి, సీఎం గారితో ప్రశ్నించాలా. నిమ్మకు నీరెత్తకుండా సైలెన్స్గా ఉన్నాడు, అతని పని అతను చేసుకుంటా. ఇది అలా బాధ్యత కాదా? ఏదో ఆశ్వాసం ఇవ్వాలా? లే కనీసం ప్రజలను పోయి వాళ్ళ పని వాళ్ళు పూజలు చేసుకునే విధానం వదిలేస్తే ఇవన్నీ ఎందుకైతా అండి? ఎందుకోసం ఆపుతున్నారండి? ఇక్కడ ఎవరైనా ఉన్నారా గొడవపడ్డానికి? మేము వస్తున్నామా? ఏం చేస్తున్నామని వచ్చి వాడ బోనం ఎత్తుకొని ఇస్తే బోనం సమర్పించుకోవడానికి కూడా మాకు అర్హత లేదా హిందూ దేశంలో ఉండి? సో దీని మీద మీ మీడియా ప్రతినిధులు కూడా ప్రతి ఒక్కరు ప్రశ్నించాల్సిన సమయము, లేదంటే మీరు కూడా అమ్ముకపోయారనేది మా అభిప్రాయం.